Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఎర్రవరం అనే టెంపుల్ని దర్శించుకుంటున్నాము. ఇక్కడ ఇది మొత్తం ఫారెస్ట్ టైప్ ఏరియాలో ఉద్భవించింది. ఈ ఇది ఇది వన్ ఇయర్ బ్యాక్ తీసిన వీడియో. ఇది వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇవి ఫేస్బుక్లో మీడియా ద్వారా బాగా పబ్లిసిటీ చెందిన టెంపుల్. ఇక్కడ టెంపుల్ స్టార్ట్ అవ్వగానే పబ్లిక్ బాగా వస్తున్నారు అనేసి షాపులు పెట్టారు చూడండి. పైకి ఎక్కడానికి ఇలా ఉంది. టెంట్ వేసి షాపులు పెట్టుకున్నారు. ఇలా పైకి ఎక్కిపోయి తొందరగా ఇల్లు అయితే ఇల్లు ఇక్కడ రాళ్ళతో కడితే అనేసి చాలామంది పిల్లలు రాళ్ళు తెచ్చి కడుతున్నారు. ఇక్కడ ఇనుప స్టెప్స్ పెట్టారు పైకి ఎక్కడానికి.
ఇది కూడా చూసుకుంటా, అది కూడా రాసుకుంటా.
లైన్ ఉంది చూడండి.
చిన్న చిన్న అండర్లైన్ చేస్తా. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నది ఇక్కడ రాస్తే నేర్చుకుందేమో మనం
ముడుపులు కట్ ముడుపులు కట్టారు, ఉయ్యాలలు కట్టారు. పిల్లని కాళ్ళు వాళ్ళు ఉయ్యాలలు కట్టారు. ఇల్లు ఇల్లు పెళ్ళిళ్ళ కోసం పెళ్ళిళ్ళ కోసం ఈ కొబ్బరికాయలను ముడుపులాగా కట్టారు. ఎంతమంది ఉన్నారో చూడండి లైన్లో.
ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఈ వంటి ఈ వంటి ఈ వంటి కదా. కానీ మర్చిపోయి ఇదంతా నేర్చుకున్నాం. ఇది క్వశ్చన్ ఏమో ఉంది, నేర్చుకోవాల్సింది అండర్లైన్.
ఇది స్వయంభూ అనేసి చాలామంది నమ్మి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ పాము వచ్చి వెళ్తుందంట. ఒక రాయి మీద నరసింహ అవతారం చెక్కి ఉంది. ఇక్కడ నరసింహస్వామి విగ్రహము దొరికిందనేసి తండోపతండాలుగా భక్తులందరూ విచ్చేస్తున్నారు. తమ కోరికలు నెరవేరుతున్నాయనేసి దండలు కట్టారు చూడండి, పూలదండలు. ఆ స్వరంగం నుంచి పాము వచ్చి ఇక్కడ ఉంటుందంట. ఒక చిన్న బాబు అయ్యేదని చెప్తున్నాడంట ఇక్కడ పంతులు.
చిన్న బ్రాకెట్స్ ఉంటాయి కదా, దానికి
ఆ సొరంగం నుంచి పాము వచ్చి వెళ్తుందంట రోజు ఒక టూ త్రీ టైమ్స్. లైన్ చూడండి ఎంత ఉందో.
తెలుగు బుక్ తీసుకున్నాను.
ఇక్కడ అన్నదానము ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు చేస్తారు.